అందరికీ నమస్తే. AP ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు మరో కీలక బాధ్యతలు అప్పగించింది. రాష్ట్ర ప్రభుత్వం సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు P4 కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న సంగతి తెలిసిందే. అయితే ఈ P4 కార్యక్రమం బాధ్యతలను సచివాలయ ఉద్యోగులకు అప్పగిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ప్రతి సచివాలయ ఉద్యోగికి 3 క్లస్టర్లను కేటాయిస్తున్నారు. ఆయా క్లస్టర్లలో మార్గదర్శులు, బంగారు కుటుంబాల సమన్వయ బాధ్యతలను వీరు నిర్వర్తించాల్సి ఉంటుంది. ప్రతి సచివాలయ ఉద్యోగికి 3 క్లస్టర్లను అప్పగిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. తాము పనిచేస్తున్న సచివాలయం పరిధిలోనే 3 క్లస్టర్లను సచివాలయ ఉద్యోగులకు కేటాయించారు. ఈ క్లస్టర్లలో P4 కార్యక్రమంలోని మార్గదర్శులు, బంగారు కుటుంబాల సమన్వయ బాధ్యతలను సచివాలయ ఉద్యోగులకు అప్పగించారు. ఈ మేరకు ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు విడుదల అయ్యాయి. ఇక క్లస్టర్లలో P4 కార్యక్రమం సమన్వయం కోసం ప్రత్యేక యాప్ కూడా అందుబాటులోకి తేనున్నట్లు తెలిసింది. మరోవైపు ప్రభుత్వ నిర్ణయం మీద సచివాలయ ఉద్యోగులలో కొంతమంది నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతుందని తెలుస్తోంది. గత వైసీపీ ప్రభుత్వంలో వాలంటీర్ల ద్వారా ప్రజల వద్దకే ప్రభుత్వ సేవలు అందించేవారు. అయితే టీడీపీ కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ల వ్యవస్థ మనుగడలో లేకుండా పోయింది. అయితే ఇప్పుడు క్లస్టర్ల బాధ్యతలను సచివాలయ ఉద్యోగులకు అప్పగిస్తూ ఉండడంతో కొంతమంది నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతుంది. వాలంటీర్లు ఒక్కొక్కరికి అప్పట్లో 50 ఇళ్ల బాధ్యతలు కేటాయించారు. ఇప్పటి ప్రభుత్వం వాటిని క్లస్టర్లుగా విభజించి ఒక్కొక్క ఉద్యోగికి 3 క్లస్టర్ల బాధ్యతలు అప్పగిస్తోందని, వాలంటీర్ల పనులను కూడా తమతోనే చేయిస్తోందని కొంతమంది సచివాలయ ఉద్యోగుల నుంచి వ్యతిరేకత వస్తోంది. ఇప్పటికే కొన్ని చోట్ల సచివాలయ ఉద్యోగులు నిరసన కార్యక్రమాలు కూడా నిర్వహించారు. Work from home survey, skill survey, P4 survey, WhatsApp governance ప్రచారం వంటి బాధ్యతలు అప్పగిస్తూ ఉండడంపై వారు అభ్యంతరం తెలుపుతున్నారు. Thank you for watching. నమస్తే.